ఘల్లు ఘల్లు నరావమ్మా శ్రీలక్ష్మి మా పూజలే అందమ్మ మహాలక్ష్మి ఘల్లు ఘల్లు నరావమ్మా శ్రీలక్ష్మి మా పూజలే అందమ్మ మహాలక్ష్మి ప్రతి ఇంట మోపాలిని పాదం మామదిలో నింపు చిరుమందహాసం ప్రతి ఇంట మోపాలిని పాదం మామదిలో నింపు చిరుమందహాసం గల్లు గల్లు నరవమ్మ శ్రీలక్ష్మి మా పూజలే అందమ్మ మహాలక్ష్మి మగువలందరూ వే శ్రావణ మాసములో నీకే పూజలమ్మా మగువలందరూ వేడి తీరమ్మా మాసములో నీకే పూజలమ్మా కుంకుమతో అర్చన సేవలమ్మా వరలక్ష్మీదేవి అందుకోవమ్మా కుంకుమతో అర్చన సేవలమ్మా వరలక్ష్మీదేవి అందుకోవమ్మా ఘల్ ఘల్లు నరవమ్మా లక్ష్మి మా పూజలే అందమ్మా మహాలక్ష్మి ముద్దుల మోముతో ముఖ్య రాందము అభయహస్తముతో దీవించు తల్లి ముద్దుల మోముతో మొక్కెరాన్నముతో అభయహస్తముతో దీవించు తల్లి పసుపు పరాణి పాదముతోనా మాతో చెలిమికి నువ్వు రావలమ్మా పసుపు పరాణి పాదముతోనా మాతో చెలిమికి నువ్వు రావాలమ్మా గల్లు గల్లు నరావమ్మా లక్ష్మి మా పూజలే అందమ్మ మహాలక్ష్మి ప్రతి ఇంట మోపాలిని పాదం మా మదిలో నింపు చిరుమందహసం గల్ నరవమ్మ నరవమ్మా శ్రీలక్ష్మి మా పూజలే అందమ్మ మహాలక్ష్మి